హస్తప్రయోగం గురించి ఎన్నో అపోహలున్నాయి. కొందరు దీన్ని తప్పుగా భావిస్తే మరికొందరు అందులో తప్పేముంది అనుకుంటారు. సైన్స్ మాత్రం దీన్ని తప్పుగా భావించదు. హస్తప్రయోగం ఆరోగ్యానికి మంచిదని చెబుతోంది సైన్స్. అయితే దీని గురించి తప్పకుండా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలున్నాయి. అసలు తప్పు కాదు. స్వయంతృప్తి పొందడానికి, అనుభూతి పొందడానికి ఇదొక సహజమైన పద్ధతి. దీనివల్ల ఆ వ్యక్తి సంతోషాన్ని పొందుతారు. అబ్బాయిలు, అమ్మాయిలు ఇద్దరూ హస్తప్రయోగం చేస్తారు. అబ్బాయిల్లో 17 ఏళ్ల తర్వాత ఈ ఆసక్తి పెరుగుతుంది. కొంతమంది యువత ఇలాంటి వాటికి దూరంగా ఉంటారు. హస్తప్రయోగం చేయాలనే కోరిక మనసులో పుట్టే వరకు దానిని చెయ్యకుండా ఉండడం మంచిది. హస్తప్రయోగం వల్ల ఆరోగ్యానికి ఎలాంటి నష్టం లేదు. హస్తప్రయోగం చేసుకుంటే ఎవరూ గుడ్డివాళ్లుగా లేక పిచ్చివాళ్లుగా మారరు. దీనిని చేయడం వల్ల కళ్ల కింద నల్లగా మారడం ఉండదు. శారీరక పెరుగుదలకు కూడా దీనివల్ల ఎలాంటి అడ్డంకులు ఉండవు. నిజానికి హస్తప్రయోగం చేయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. శరీరాన్ని సంతోషపరిచే హార్మోన్ ఎండార్ఫిన్ విడుదలవుతుంది. అది రిలాక్స్ అయ్యేలా చేస్తుంది. బాగా నిద్రపట్టడానికి సహకరిస్తుంది. హస్తప్రయోగం చేయడం వల్ల మీ శరీరానికి ఏం కావాలో మీకు తెలుస్తుంది. అంటే మీ కాబోయే భాగస్వామికి మీరు మీ కోరికల గురించి చెప్పుకోగలుగుతారు. దీనిని సురక్షిత సెక్స్కు ఒక మంచి పద్ధతిగా కూడా భావిస్తారు. అమ్మాయిలు హస్తప్రయోగం సమయంలో తమ మర్మాంగాల్లో కొన్ని వస్తువులు పెట్టుకుంటారు. వారికి ఏదైనా ఇబ్బందిగా అనిపించనంత వరకు అలా చేయడం సురక్షితమే. కానీ లోపలకు వెళ్ళిపోకుండా జాగ్రత్తలు పాటించాలి. దానిపై ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా శుభ్రంగా ఉండేలా గమనించుకోవాలి.